తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడమే ధ్యేయంగా, గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడమే ధ్యేయంగా, గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. బుధవారం రంగంపేట మండలంలో గల ఆయా గ్రామాల్లో 4.04 కోట్ల రూపాయలతో చేపట్టిన సీసీ రోడ్ల నిర్మాణాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని రోడ్లకు మహర్దశ పట్టిందని ఆయన అన్నారు. వీరంపాలెం పాకలో 6.2.2 లక్షల రూపాయలతో, కొత్త వీరంపాలెంలో 86 లక్షల రూపాయలతో, ఈలకొలనులో 82.40 లక్షల రూపాయలతో, అచ్యుతాపురంలో 27 లక్షల రూపాయలతో, పెదరాయవరంలో 1.05 కోట్ల రూపాయలతో, చండ్రేడులో 41 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్ల పనులను ప్రారంభించారు. 1,09,20,000 రూపాయలతో నిర్మించబోయే సీసీ రోడ్ల నిర్మాణ పనులను శంకుస్థాపనలు చేశారు. ఈల కొలనులో ఉన్న శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి ఆలయంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించడంతో కడిమి బాపిరాజు 108 కొబ్బరికాయలు మొక్కుకున్నాడు. పాపురాజుతో కలిసి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి స్వామి వారిని దర్శించుకుని మొక్కుబడి చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, టీడీపీ, బీజేపీ, జనసేన మండల అధ్యక్షుడు ఎలుగుబంటి సత్తిబాబు, ఎం సాయిరాం, గిరిజల సత్తిబాబు, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, కడిమి సాయిబాబు, ఎజ్జు సుబ్రహ్మణ్యం నాయుడు, ఉద్దండరావు, శ్రీను, లంక చంద్రన్న, Modukuri Gopalakrishna, MPDO VV Saibabu, MRO K Anasuya, JE K Srinivasarao, ఆయా గ్రామాల సర్పంచులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.